హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ ఒక స్టార్టర్ రెసిపీని చూపించబోతున్నాను. అందరికీ ఫేవరెట్ రెసిపీ అయిన గోబీ మంచూరియా అండి. దీనిని రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవచ్చో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇలా గనుక మీరు ట్రై చేస్తే బయట హోటల్కి పోనే పోరండి, ఇంట్లోనే సింపుల్గా చేసుకుంటారు, పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను చెప్పినట్టు చేసుకుంటే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుందండి. టేస్ట్ కోసం ఎటువంటి టేస్టెడ్ సాల్ట్ని యూజ్ చే చేయడం లేదు. ఫ్రెష్గా ఉన్న ఒక కాలీఫ్లవర్ని తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకుందామండి. స్టంట్స్ ఎక్కువ లేకుండా చూసుకోండి. పైన పార్ట్ని ఒకటే తీసుకోండి. ఒక చిన్న గిన్నె ఒక నేనైతే ఒక చిన్న సైజు కాలీఫ్లవర్ని తీసుకున్నాను. ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని దానిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫైవ్ మినిట్స్ వదిలివేయాలండి. తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి వాటర్ అన్నీ పోయేంత వరకు. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. హాఫ్ కప్పు మైదా హాఫ్ కప్పు మైదా వేసుకోవాలి. సాల్ట్ రుచికి తగినంత వేసుకోవాలండి. తర్వాత కారం హాఫ్ స్పూన్ అండి. పెప్పర్ పౌడర్ హాఫ్ స్పూన్ అండి. హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టవండి దీనిలో. వాటర్ చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది. వాటర్ ఎక్కువ అయితే మరి కాలీఫ్లవర్ ముక్కలకి పట్టదండి. మనము ఒకవేళ టేస్ట్ కావా మనకి కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ యాడ్ చేయొచ్చు. ఫుడ్ కలర్ వద్దనుకుంటే స్కిప్ చేసేసేయండి. నేనైతే ఒక చిటికెడు యాడ్ చేస్తున్నానండి. వాటర్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి. వాటర్ ఎక్కువైపోయినాయంటే మరి కాలీఫ్లవర్ ముక్కలకి పట్టుకోదు మనకి. చూసుకొని అంత చి అంత పలుచగా అయిపోకోకుండా చూసుకోవాలి. పలుచగా అయిపోతే మరి పట్టుకోదు. చూపిస్తున్నట్టుగా ఉంచుకోవాలండి. మనం ముందుగా కడిగి పెట్టేసుకున్నటువంటి కాలీఫ్లవర్ ముక్కల్ని ఆ పిండిలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని మనం కాలీఫ్లవర్ ముక్కలకి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకొని మనకు ఒకవేళ పల్చగా అయినట్టయితే కొంచెం కార్న్ఫ్లోర్ పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఒక కడాయిలో ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ ఆయిల్ పెట్టేసుకొని మనము కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేస్ పీసెస్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కుక్ అవ్వదండి. గోల్డెన్ కలర్ వచ్చాక మనము తీసేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసుకొని మనము మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి కలిపేసుకుంటా కలిపేసుకొనేసి ఉంచేసుకోవాలండి. ఉంచేసుకొనేసి మరి తీసి పక్కన పెట్టేసుకోవాలి మనము.
కొన్ని కొన్ని కాలీఫ్లవర్ని పీసెస్ని వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అన్నిటినీ ఒకటేసారి వేసేస్తే మనకి సరిగ్గా కుక్ అవ్వదండి. నీట్గా కుక్ కావాలంటే మనము కొద్ది కొద్దిగా కాలీఫ్లవర్ పీసెస్ని వేసేసుకొని మనము హై మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మనము కుక్ చేసుకోవాలండి. కుక్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని దానిలో వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి, వన్ వన్ ఆర్ టూ పచ్చిమిర్చి, మరి ఒకటి సన్నటి ఉల్లిపాయ తరుగు వేసుకోవాలండి. ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కరివేపాకు, హాఫ్ స్పూను అల్లం పేస్టు, ఒక టే ఒక టేబుల్ స్పూన్ టమాటో కెచప్ వేసుకోవాలండి. ఆనియన్ని బాగా కలిపేసుకోవాలి మనము. ముందుగా అది ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము ఒక స్పూన్ టమాటో కెచప్ వేసుకోవాలి. Half spoon red chilli sauce, half half spoon green chilli sauce, half spoon vinegar vinegar వేసేసుకొని సాల్ట్ ఒకవేళ మనకు కొంచెం తక్కువ అంటే లైట్గా వేసుకోవాలండి. ఆల్రెడీ సాసెస్లో ఉంటుంది కాబట్టి ఎక్కువ అనేది యాడ్ చేయకూడదు. ఒక పించ్ యాడ్ చేస్తే సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొనేసి మొత్తంని కలిపేయాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మొత్తంని మనము ఫ్రై చేసేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనము కొద్దిగా పసుపు, గరం మసాలా యాడ్ చేయొచ్చండి. గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు కొద్దిగా. వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. మరి వచ్చేసి ఇంకా కుక్ అయిన కుక్ అయిన కుక్ చేసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి కాలీఫ్లవర్ని మనము దానిలో వేసి బాగా ఫ్రై చేయాలండి. గోబీని వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసి టోస్ట్ చేసుకోండి. సూపర్ టేస్టీ గోబీ మంచూరియా చాలా సింపుల్
డిషెస్ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి.
షేర్ చేసుకోండి. హాఫ్ హాఫ్ నిమ్మకాయని పిండేసుకోండి. నిమ్మకాయ ఇష్టపడని వారు ఉంటే నిమ్మకాయని స్కిప్ చేసేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ మీతో షేర్ చేసుకోవడానికి యూస్ఫుల్ అవుతుంది. Thank you for watching.